హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో నేను ఏం వీడియో పెట్టలేదు. మా చిన్న ఆడపడుచు వాళ్ళ కొడుకుది ఎంగేజ్మెంట్ ఉంటే హైదరాబాద్ వెళ్ళినాం. సో పెట్టలేదు, ఇవాళ పెడుతున్నాను నేను. ఒక కర్రీ వండుతాను, చిన్న చిన్న బిట్స్ అవి కూడా పెడతాను నిన్న ఫంక్షన్ని. ఓకేనా రండి, ఫాస్ట్గా చేసేసుకుందాం. నేను కడాయి పెట్టేసుకున్న ఆయిల్ వేస్తానండి. తర్వాత మనము ఏమేం కావాలి, ఏం వండుతానో చెప్తాను ఇంకా. సో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో ఇవాళ ఏంటంటే మన కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ వండుతానండి. చాలా చాలా బాగుంటుంది. సో అటు మసాలా కర్రీ లాగా ఉంటుంది, మరి మామూలుగా మనము చపాతీలకైనా రైస్ లాగైనా తినొచ్చు. మసాలా చప్ క్యాప్సికమ్ అంటే ఓన్లీ మనం రైస్లోకే బాగుంటుంది కదా. సో చపాతీలకి బాగుంటుంది అండ్ కొత్తగా వండుతాను. సో చూడండి, చాలా బాగుంటుంది. సో అప్పుడప్పుడు నేను ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను. సో ఇది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఇవాళ యాక్చువల్లీ నేను ఏం వీడియో పెట్టొద్దు అనుకున్నా కానీ సో చూపిద్దామని చెప్పేసి మా టీటు బాబు ఇవాళ మా మనవాడు స్కూల్కి వెళ్ళలేదు, సో అందుకోసమని తీస్తున్నాను అనమాట. సో కొంచెం అలసిపోయినట్టుండే, ఏం పని చేయలేదు ఏం లేదు కానీ సో పెట్టేసరికి అట్లా అయిపోయింది అనమాట. సో దానికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. ఒక ఐదు క్యాప్సికమ్స్ తీసుకున్నాను, ఇంత సైజు కట్ చేసుకున్నాను ఇట్లా మీడియం సైజుగా. ఒక ఉల్లిపాయ, సాల్ట్, పసుపు, కొత్తిమీర, తాలింపు గింజలు, ధనియా పౌడర్, ఒక రెండు పచ్చిమిర్చి, గరం మసాలా, కారం, సో ఒక మూడు టమాటాలు గ్రేవీ పట్టిన అనమాట. అండ్ మెయిన్ ఏంటంటే దీనికోసము సో పల్లీలు కొంచెం వేపేసి ఇట్లా ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను అనమాట. పల్లీలను వేపి పౌడర్ చేసుకున్న ఇట్లా ముక్కలు ముక్కలు కచ్చాపెచ్చగా ఉండాలన్నమాట, గ్రేవీగా ఉండొద్దు. ముద్ద మనం మామూలుగా అయితే మసాలా కర్రీకి ముద్దగా చేస్తాం కదా, ఇట్లా పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట. చాలా బాగుంటుంది తింటూ ఉంటే. సో నేను ఈ రెసిపీ మాత్రం మీరు అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇట్లా పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట. సో నువ్వులు వేయట్లేదు మనం, మామూలుగా మసాలా గ్రేవీ అయితే నువ్వులు అది వేస్తారు, కొబ్బరి వేస్తారు కదా, ఏం వేయట్లేదు. కొంచెం గరం మసాలా తీసుకున్నాను అనమాట, అన్నీ కలిపేసింది. సో ఫాస్ట్గా వండేసుకుందాం ఇంకా, ఓకేనండి. సో ఆయిల్ వేడెక్కుతా ఉంది, తాలింపు గింజలు వేసేద్దాం. గింజలు కొంచెం వేసినట్ల కొంచెం వేయాలని చెప్పేసి, మామూలుగా అంత అయితే సరిపోతే బాగా వేయక్కర్లేదు. ఉల్లిపాయలు వేసుకుందామండి. ఒకటే వేసిన, యాభై రూపాయలు కేజీ ఉన్న ఉల్లిపాయ, అందుకని చిన్నది కట్ చేసుకోండి, లేకపోతే ఫుల్గా వేస్తాను ఎప్పుడు కానీ. సో రెండు పచ్చిమిర్చీలు ఇంట్లోకి సరిపోతాయి అనమాట అయినా అయినా కూడా. సో చిన్నగా పెట్టుకుందాం, చిల్లుతా ఉంది కదా, వేగినాయి కదా. సో కొంచెము ఒక గడ్డ, హాఫ్ గడ్డ వెల్లుల్లి కచ్చపెచ్చగా తొక్క తీయక్కర్లేదు, ఇది వేయాలి మనకు, మీకు చూపించలేదు మెయిన్ అనమాట. అల్లం అక్కర్లేదు, ఉత్త వెల్లుల్లి అనమాట. కొంచెం కూర అన్నది ఘాటు ఘాటుగా ఉంటుంది అనమాట, దానికోసం అది కొంచెం వేగనిద్దాం.
వెల్లుల్లి వేగనియాలన్నమాట. ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు పసుపు వేద్దాం. ఇలా సరిపోను. సో మొత్తం పడిపోయి నేను కరెక్ట్గా సరిపోని తీసుకున్నాను అనమాట. పసుపు వేయడం అయిపోయింది. నెక్స్ట్ టమాటా గ్రేవీ చేస్తాను. మూడు టమాటాలు మంచిగా పండినాయి అన్నమాట. సో మగ్గనిద్దాం ఇంకా. సో ఆయిల్ తేలే వరకు కొంచెంసేపు ఉంచేద్దాం, అట్లా పెట్టేసి వదిలేద్దాం అట్లా. ఇదే మధ్యలో కొంచెం ఇట్లా కలుపుతూ ఉండాలి, దగ్గరకు వచ్చేసింది కదా. నేను ఒక రెండు సార్లు కలిపినాను కానీ మీకు చూపించలేదన్నమాట. సో అప్పుడప్పుడు కలపాలన్నమాట. సో ఉడికిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం కారం వేసేసుకున్నాం. కర్రీకి సరిపోని వేస్తున్నాను నేను. సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసినాను, కానీ ఏమన్నా తక్కువ అయితే మళ్ళీ వేసేసుకోవచ్చు. సో గరం మసాలా అది వేస్తాం కదా, దానివల్ల ఏమన్నా తక్కువ పడితే మనం వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం దీన్ని ఉడకనిద్దాం ఇట్లా పెట్టేసి మళ్ళీ కలుపుకుందాము. ఓకే, సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టేద్దాము మూతను. ఇప్పుడు మనము ఈ క్యాప్సికమ్స్ వేసేసుకుందాం. మన ఇష్టం అనమాట, చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా. సో పొడవు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నేనైతే ఇట్లా మీడియంగా అటు ఇటు కాకుండా కట్ చేసిన అనమాట. ఓ నాలుగు మూలలు కాదు, పొడవు కాదు, ఎటు కాదు, నాకు ఎటు వస్తే అటు టకటక కట్ చేసి పెట్టేస్తాను అనమాట. ఫ్రైడే కదా, కొంచెం ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి ఇట్లా ఫాస్ట్గా చేసేస్తాను అనమాట. సో పులుపు ఏమో ప్రాబ్లం కాదు, మేము శుక్రవారం తినేస్తాము, అందుకోసమని టమాటా వేస్తున్నాను అనమాట. సో మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. అది కలుపుదామండి. సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలకు ఒకసారి కొంచెం మగ్గే వరకు కలిపేసుకోవాలన్నమాట. సో కలుపుకుందామండి ఇట్లా. సో మగ్గింది కదా, ముప్పావు వంతు మగ్గిందనమాట. ఇంకా కొంచెం ఒక పావు వంతు ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ వేసుకున్నాము. సో ముక్కలు మునిగే వరకు మొత్తం అన్ని ముక్కలు మునిగి మునగాలన్నమాట. సో ముక్కలన్నీ మునిగే వరకు వేసేసుకోవాలి. ఇంకా కొంచెం పడితే వాటరు వేసేసుకున్నాం. ఇంకా మొత్తం ముక్కలన్నీ వల్లిపోవాలన్నమాట. సో ముక్కలన్నీ ఉడికిపోయినాయి కదా. నేను వల్లిపోయినట్టు అంటే ఫ్రై చేస్తే వల్లిపోతాయి, మాట ప్రకారం అట్లా వచ్చింది, కానీ ఉడకాలన్నమాట ఇవన్నీ. సో ఇట్లా ఉడికితే చూడండి, ఇట్లా ఇది వల్లిపోవడం అంటే ఉడికినాయి కదా. ఇప్పుడు మనం ఈ పల్లి పొడి వేసేసుకోవాలన్నమాట. హాఫ్ కప్ పల్లి పొడి. టేస్ట్ అంతా దీంతోనే అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా కర్రీ అన్నది. తింటా ఉంటే పలుకులు పలుకులు ఉండి ఎంత బాగుంటుందంటే, సో టేస్ట్ వేరే. ఇంకా దీన్ని ఇట్లా సో కొంచెం ఇట్లా పెట్టేద్దాం. ఈ ఎసరేయడం ఎందుకంటే ఈ ముక్కలన్నీ ఇట్లా పీసులు పీసులు కనపడతాయి అన్నమాట. ముక్కలంతా వాటర్ పీల్చుకొని ఎట్లా ఉన్నాయి ముక్కలు అట్లాగా తాజాగా ఉంటాయి అన్నమాట. సో అట్లా ముక్క ఉడికిద్ది, కానీ క్యాప్సికమ్ ముక్కలు అట్లాగే కనపడతాయి అన్నమాట. అందుకోసమని ఎసరు వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మామూలుగా మనం గ్రేవీ పెడితే మొత్తం ఉడికే వరకు ఉంచేసి అది చేస్తాం కదా. సో అట్లా ఇది వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టేద్దాం కాసేపు, మూత పెట్టేసుకుందాం. దీన్ని ఫుల్గా పెట్టేద్దాం స్టవ్. సో తీసేద్దామండి, దగ్గర పడింది కదా. అదే ముక్కలు అట్లాగే ఉంటాయి అన్నమాట. చూస్తే అంటే పచ్చిగా ఉన్నట్టే కనపడుతుంది, కానీ మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకుందాం, ధనియా పౌడర్ కొంచెం ఎక్కువ పడుతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా కలిపేసుకుందాం. స్మెల్ వస్తుంది ఇంకా చక్కగా అయింది అన్నమాట. మరి కొంచెం సిమ్లో పెట్టేసి మనం ఏం చేద్దామంటే కొత్తిమీర అంతా నీళ్ళలో వేసి కడిగేసుకుందాం. ఇట్లా చల్లేసుకుందాం. చల్లి కొంచెం ఇట్లా లోపలికి అనేద్దాం, కలపడం వద్దు, తినేటప్పుడు కలుపుకోవాలన్నమాట. ఈ ఫ్లేవర్ అంతా దీన్ని కొట్టిద్దాం. సో వేడి అనేది పీల్చుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుదాం అంతే. ఓకే చూద్దామండి. ఓకే దగ్గర పడింది చూడండి మన క్యాప్సికం పల్లీ మసాలా కర్రీ. సో సూపర్గా ఇట్లా ఉంటుంది, ముక్కలు ముక్కలుగా ఉంటుంది అనమాట, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అనమాట. సో కొంచెం ఉప్పు చూసిద్దాం, పర్ఫెక్ట్. సో ఇదన్నమాట ఇవా ఇవాళ వీడియో.
సో ఫైనల్గా మనకి capsicum capsicum masala curry ready అయిందండి పల్లీ వేసి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. ఉంటానండి, నమస్కారం, బాయ్. సూపర్. ఇంకా.